ఏపీలో ప్రభుత్వం ఏర్పాటుకు కూటమి నేతలకు ఆహ్వానం అందింది. ప్రభుత్వం ఏర్పాటు చేయాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ కూటమి నేతల్ని ఆహ్వానించారు. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటుకు కూటమి నేతలకు ఆహ్వానం అందింది. ప్రభుత్వం ఏర్పాటు చేయాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ కూటమి నేతల్ని ఆహ్వానించారు. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటుకు కూటమి నేతలకు ఆహ్వానం అందింది. ప్రభుత్వం ఏర్పాటు చేయాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ కూటమి నేతల్ని ఆహ్వానించారు. ఇక ఏపీ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కూటమి నేతలు కలిశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
నూతన ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశం కీలకంగా మారింది. కొద్దిసేపటి క్రితం కూటమికి సంబంధించినటువంటి నేతల బృందం దగ్గుబాటి పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్, కింజరపు అచ్చెన్నాయుడు గవర్నర్ ని కలిశారు. ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైనటువంటి మద్దతు కన్నా ఎక్కువ ఉంది, 160కి పైగా సభ్యులు తమకు మద్దతు తెలుపుతున్నారు అన్నటువంటి ఒక అభిప్రాయం ఒక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి సంతకాలతో సహా ఇచ్చినటువంటి లేఖలో పేర్కొన్నారు. దీంతో గవర్నర్ కూడా ప్రభుత్వం ఏర్పాటుకి ఆహ్వానం పలికినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ప్రభుత్వం ఏర్పాటు, ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతాయి. అధికారికంగా జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు జరిగేటువంటి సమావేశంలో చాలా కీలకంగా మారుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ వచ్చినటువంటి నేపథ్యంలో గవర్నర్ భేటీ తర్వాత నాయకత్వం అంతా కూడా గవర్నర్ సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సంబంధించి ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. గవర్నర్ కూడా ప్రభుత్వ ఏర్పాటుకి కూటమి నేతలను ఆహ్వానించినటువంటి సిచ్యువేషన్ కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, కొత్త ముఖ్యమంత్రి బాధ్యతల స్వీకారానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే గన్నవరం సమీపంలో కేసరపల్లి వద్ద ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి సన్నాహాలు భారీ ఎత్తున నిర్వహించారు. ఇప్పుడు ప్రమాణ స్వీకారానికి సంబంధించి మంత్రివర్గ కూర్పుకు సంబంధించి ఇప్పుడు మధ్యాహ్నం, సాయంత్రం, అదేవిధంగా రాత్రికి నూతన మంత్రివర్గంలో జాయిన్ అయ్యేటువంటి వ్యక్తులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరెవరికి ఫోన్లు వస్తాయన్న దానిపై ఆసక్తికరంగా పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారోత్సవం, అదేవిధంగా మంత్రులుగా బాధ్యతలు స్వీకరించేటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో సాయంత్రం లేదా రాత్రికి ఎవరెవరికి ఫోన్లు వస్తాయన్నది కూడా కూటమికి సంబంధించినటువంటి నేతలు ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right Harish, thank you.
ఏపీ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కూటమి నేతలు కలిశారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలంటూ కూటమి నేతలు ఎమ్మెల్యేలు మద్దతు లేఖను అందజేశారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జనసేన ఏపీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గవర్నర్ను కలిశారు. అంతకుముందు విజయవాడలో ఎన్డీఏ శాసన సభాపక్ష సమావేశం నిర్వహించారు కూటమి నేతలు. ఈ సమావేశంలో కూటమి శాసన సభాపక్ష నేతగా టీడీపీ అధినేత చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలంటూ కూటమి నేతలు గవర్నర్ను కలిసి కోరారు. ఈ సాయంత్రం గవర్నర్ నుంచి పిలుపు వస్తుందని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
విజయాన్ని అందించినందుకు ఎన్డీఏ కూటమి మీద విశ్వాసం నిలుపుతూ వారు అందించినటువంటి ఈ విజయానికి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి న్యాయం చేస్తుంది. అది ఈ భరోసా మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలిచాము. ఇవాళ ఎన్డీఏ కూటమి మీటింగ్కి వెళ్తున్నాము. అక్కడ విషయాలన్నీ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. ఈ ప్రజా విజయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సుపరిపాలన ఏ విధంగా రాష్ట్రానికి అందించాలి అనేటువంటి అంశం మీద ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ప్రమాణ స్వీకారోత్సవం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా అరేంజ్మెంట్స్ వాటన్నిటికీ సంబంధించి ఇవాళ చర్చకని చెప్పి మేమందరం కూడా ఎన్డీఏ భాగస్వాములు అయినటువంటి మేమందరం కూడా వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి విజయాన్ని అందించినందుకు ఎన్డీఏ కూటమి.